అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఆరుద్ర నక్షత్రానికి ఏ రాశి వస్తుంది, ఆరుద్ర నక్షత్రంలో పుట్టినట్టు వాళ్ళకి శాంతులు ఉంటాయా లేదా, ఆరుద్ర నక్షత్రంలోని పుట్టిన వాళ్ళకి ఏ అక్షరాలతో పేరు పెడితే బాగుంటుంది, దాని లక్కీ నెంబర్ ఏంటి, వాళ్ళకి ఏ వారం కలిసి వస్తుంది, ఏ వస్త్రం ధరిస్తే బాగుంటుంది, వాళ్ళు ఎటు ప్రయాణం చేస్తే కలిసి వస్తుంది, ధరించాల్సిన నవరత్నాలు, వాళ్ళు ఏ దశలో జన్మించారని మనం చెప్పుకుంటే బాగుంటుంది అనే విషయాల కోసం మనం తెలుసుకుందాము. ఆరుద్ర నక్షత్రము 4 పాదాలు మిథున రాశి వస్తాయి. ఆరుద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు 1, 2, 3 పాదాలు ఎటువంటి శాంతులు ఉండవు. 4వ పాదం వారికి శాంతి ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం పుట్టినటువంటి వాళ్ళకి పేర్లు కు, ఖం, జ్ఞ, ఛ అను 4 అక్షరాలతో పేరు పెట్టుకుంటే వాళ్ళ శుభప్రదంగా ఉంటుంది. వాళ్ళకి వాయువులో ప్రయాణం చేయడం వల్ల చాలా శుభప్రదంగా ఉండే అవకాశాలు ఏర్పడతాయి. వాళ్ళు ధరించాల్సిన వస్త్రము లేత గోధుమ రంగు. లక్కీ నెంబర్ 1. అదృష్టవారం శుక్రవారం. ధరించాల్సిన నవరత్నం ఆరుద్ర నక్షత్రానికి నవరత్నము గోమేదకము. మిథున రాశికి ధరించాల్సిన నవరత్నము పచ్చ. ఆరుద్ర నక్షత్రం వాళ్ళని రాహు మహాదశలో జన్మించారని మనం చెప్పుకుంటాము. అందరికీ నమస్కారం.